జై శ్రీరామ్. స్వామి శరణం. మేము అయ్యప్ప స్వామి, కదిరి అయ్యప్ప స్వామి, శ్రీ అయ్యప్ప స్వామి సేవా సమితి సభ్యులం స్వామి. మేము ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో ఇక్కడికి సేవకు వస్తుంటాము. ఇప్పుడు గత 5 సంవత్సరాలుగా మేము ఇక్కడికి సేవకు వస్తున్నాము. ప్రతి శ్రావణ మాసంలోనూ ప్రతి శనివారము మేము తప్పకుండా ఇక్కడికి వచ్చి స్వామి భక్తులకు సేవ చేస్తుంటాం స్వామి. అలాగే మా సేవా కార్యక్రమాలు మామూలుగా అయ్యప్ప స్వామి సీజన్లో కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి నవంబర్ నుంచి జనవరి దాకా దాదాపు 3 నెలలు మేము కూడా అయ్యప్పలకు అన్నదానం చేస్తాము కదిరిలో, కదిరి అయ్యప్ప స్వామి గుడిలో. కావున ఎక్కడైనా కానీ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగే చోట, స్వామి ఉత్సవాలు జరిగే చోట మాకు ఆ సేవా కార్యక్రమాలు కొనసాగుతుంటాయి. ఎవరైనా మమ్మల్ని సంప్రదిస్తే అయ్యప్ప స్వామి సేవా సమితిని మేము ఎక్కడైనా అక్కడికి కూడా వచ్చి మేము సేవ చేస్తాం స్వామి. ఎక్కడన్నా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఉత్సవాలు జరిగే చోట. కావున ఈ విషయాన్ని గమనించి ఈ చుట్టుపక్కల ఎక్కడ ఉత్సవాలు జరిగినా కూడా మమ్మల్ని సంప్రదించే మేము సేవకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాము. మిగతా విషయాలు మా సభ్యులు మాట్లాడతారు.